Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. నేను ఇక్ష్వాకుకు రాజైన సగరుని చేత వృద్ధి పొందాను. ఈయన ఇక్ష్వాకుకు సచివుడు. ఈయన్ని కష్టపెట్టడం తగదు అనుకున్నాడు. మనమెవరిని ప్రత్యక్షంగా కష్టపెట్టకపోయినా కష్టపడుతున్న వారిని చూచి ఆ కష్టాన్ని తొలగింపగల సామర్థ్యం మనకున్నా తొలగింపడానికి ప్రయత్నం చేయకపోవడం కూడా కష్టపెట్టడమే. సముద్రుడిలా ఆలోచించాడు. తన యందున్న మైనాకుణ్ణి ప్రోత్సహించాడు. నాయనా, చేయవలసిన పనికి సమయం దాటిపోకుండా నాకు ఒక సహాయం చెయ్యి. చేయవలసిన పని చెయ్యకపోతే సత్పురుషులకు కోపం వస్తుంది, కనుక వెళ్ళు అంటాడు. ఇది కృతజ్ఞత. తానెవరి వలన ఉపకారాన్ని పొందాడో వారికి తాను ఉపకారం చేయగలిగిన సమయం వచ్చినప్పుడు వారు అడగవలసిన అవసరం లేకుండగానే తాను ఉపకారాన్ని చేయడానికి ప్రయత్నించడం. మరొక ముందడుగు ఏమంటే, వారికి కాకపోతే వారెవరికైనా సరే సహాయం చేయటానికి సాహసించటం. ఈ ముందడుగును సముద్రుడు వేశాడు, మైనాకుడు వేశాడు. ఇది కృతజ్ఞతా లక్షణం. ఈ లక్షణం శ్రీరామచంద్రునిది, ఈ లక్షణం సీతాదేవిది, ఈ లక్షణం వారిని ఆశ్రయించిన వారందరిదీను. అందుకే సముద్రుని యందు ఈ లక్షణమున్నది, మైనాకుని యందు లక్షణమున్నది, రామాయణాన్ని విశ్వసించిన జాతి యందు ఈ లక్షణమున్నది. ఉపకారాన్ని చేసిన వాణ్ణి మరిచిపోకు. ఇదే మూడు లోకాల్లోనూ ఉండవలసిన ధర్మం. ఇది సుందరకాండ మనకిచ్చిన సందేశం. సరే, తనకు ఆశ్రయం ఇచ్చిన సముద్రుని మాటను మైనాకుడు అంగీకరించాడు. బంగారు తేజస్సు కల మైనాకుడు మహావృక్ష సంపదతో ఒక్కసారిగా అంటే అతివేగంతో సముద్ర జలాల నుండి పైకి వచ్చాడు. ఆ స్వర్ణ శిఖరాల నుండి జలజలా నీరు కారుతూ ఉంటే ఉదయకాల సూర్యుడు ఆ శిఖర జలాలలో ప్రతిబింబించి ఆదిత్య శతమవుతున్న ఎంత అందము అద్భుతము అయిన దృశ్యమది. స్వామి ఆ ప్రకృతిని చూశాడు, ఆశ్చర్యపడలేదు, ఆగిపోలేదు. విఘ్నయామితి నిశ్చిత అనుకున్నాడట. లోభకారకాలు, మోహకారకాలు, భయకారకాలు అయిన అనేక విఘ్నాలు పుడుతూ ఉంటాయి. మొదటి రెండు మనకు రుచిగా ఉంటాయి, అందుకని వాటిని విఘ్నాలుగా భావించం. వాటిలో మునిగి అసలు పనిని వదిలేస్తాం. మూడవ దాన్ని మాత్రం విఘ్నంగా భావిస్తాం. దాని నుండి బయటపడటానికి భగవంతుడిని శరణు వేడతాం. బుద్ధిమంతులన్నింటినీ ఒకే విధంగానే భావిస్తారు. క్షీరసాగర మదన వేళ దేవతలే దీనికి ఉదాహరణ. సాధకుడైన స్వామి బుద్ధిమంతుడు కనుక దాన్ని విఘ్నభావంగానే భావించాడు. విఘ్నాన్ని తొలగించుకొనడానికి ప్రయత్నం చేశాడు. అతివేగంతో వస్తున్న స్వామి తన వక్షస్థలంతో మైనాక శిఖరాన్ని రాసి నీటిలోకి పడవేశాడట. ఆ వేగానికి మైనాకుడు సంతోషించాడట.
వెంటనే ఆ జడరూపంలో నుండి దేవతాత్మ రూపాన్ని ధరించి శృంగాలపై నిలిచి, నాయనా, చాలా దుష్కరమైన కర్మను చేస్తున్నావు. కాసేపు నా శృంగముల యందు యథాసుఖంగా విశ్రమించు. శ్రీరాముని కులమందు పుట్టిన వారి చేతనే ఈ సాగరుడు వృద్ధిలోనికి వచ్చాడు. అందువలన రామకార్యార్థం వెడుతున్న నిన్ను సాగరుడు అర్చించుకొనాలని అనుకున్నాడు. అందుకని నన్ను పంపాడు. కానీ నేను కేవలం సాగరుడు పంపటం వలన మాత్రం రాలేదు. నాకు కూడా నీతో సంబంధం ఉంది, అందుకని వచ్చాను. ఏమిటా సంబంధం? ఇంద్రుడు పర్వత పక్షచ్ఛేదం చేస్తున్నాడు. నీ తండ్రి నన్ను కరుణించి ఈ సముద్రంలోకి తోసి దాచాడు. అందువలన సుఖంగా ఉన్నాను. నాకు ఉపకారం చేసిన వాయువు యొక్క పుత్రుడువు నువ్వు. అందుకని నీ యందు నాకు కృతజ్ఞతాభావం. స్వామి సంతోషించాడు. మైనాక ఆతిథ్యాన్ని స్పృశించాడు, స్వీకరించలేదు. తన వేగాన్ని సవరింపలేదు. అలాగే స్నేహాన్ని వదిలిపెట్టలేదు. సంతోషించాను. నీ ఆతిథ్యం అందింది, కోపగించుకొనకు. పని తొందర, సమయము తొందరిస్తోంది, సాయంకాలం అవుతోంది. మధ్యలో ఆగనని మాటిచ్చాను. ఇది మాట్లాడే సొగసు. ఎంత అందమైన మాట! ఋషి భాష ఇంత మృదువుగా ఉంటుంది. ఆగలేదు, స్నేహాన్ని పోగొట్టుకొనలేదు. సఖ్యం సాప్తపదీనం అన్నట్లు సరిగ్గా 7 మాటలు మాట్లాడాడు. ముందుకు వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్ళిపోతున్న స్వామిని ఆ పైన ఉన్న దేవతలు చూశారు. 2 దుష్కర కర్మను దాటాడని ఆనందించారు. రెండవది ఇది అయితే మొదటిదేమిటి? సముద్రాన్ని దాటుతానని బయలుదేరడం. ఆ సాహసం లేకనే వేలాది వానరులు జీవచ్ఛవాలై సముద్రపు ఒడ్డునే పడి ఉన్నారు. ఆ దుష్కర్మను స్వామి చేశాడు. ఇది రెండవది. ఇది దుష్కర్మ ఎందుకయింది? స్వామి సాధన దశలో లోభాన్ని జయించాడు, ముందుకు నడుస్తున్నాడు. ఇప్పుడు దేవతలే విఘ్నాన్ని కలిగించడానికి ప్రయత్నించారు. ఒక్కొక్కప్పుడు ఇలా జరుగుతుంది. మనవాళ్లే మన పట్టుదలని భంగం చేయడానికి ప్రయత్నిస్తారు. దానికి కారణాలు అనేకముంటాయి. సరే, సురసును పిలిచారు, ప్రేరేపించారు. జాగ్రత్త, ఆయన శ్రీమంతుడు అని హెచ్చరించారు. ఆయన సముద్రతరణం చేస్తున్నాడు. ఆ కర్మకు ఒక ముహూర్తకాలం విఘ్నాన్ని కలిగించు, అంతే అన్నారు. సాధకుడు జితక్రోధుడు కావాలి, ఆత్మార్పణశీలి కావాలి, మతిమంతుడు కావాలి. ఆవిడ మహాఘోర రూపంతో వచ్చింది. నీవు నాకు ఆహారానివి, నిన్ను ఈశ్వరుడు పంపించాడు. నీవు నా నోట్లో ప్రవేశించు, నేను నిన్ను తినగలను. ఆవిడ నిజాన్నే చెప్పింది. ఏమని? నీవు నాకు ఈశ్వరుడిచ్చిన భోజనానివి కావు, నా వంటి దేవతలిచ్చారు.
కనుక ఇందులో ఈశ్వరాజ్ఞ లేకపోవచ్చు. కనుక నా అంతట నేను తినటం కుదరదు. నీ అంతట నీవు ఈ నోట్లో ప్రవేశించు. ఇది నిజం. అందుకని స్వామి ఆనందించాడు. తనను ఈశ్వరుడు మరొక కార్యానికి పంపించాడు. ఈమెకు ఆహారం అవటం ఎలా? సాధనే ఐశ్వర్యం, అది కలవానికి విఘ్నాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. సాధనే ఐశ్వర్యం, అది కలవానికి విఘ్నాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. అందుకని స్వామి ఆనందించాడు. రామకథను ప్రారంభించాడు. స్వామి చాలా చోట్ల రామకథను చెబుతాడు. స్వయం ప్రభకు చెబుతాడు. అశోకవనంలో చెట్టు మీద కూర్చుని సీతకు చెబుతాడు. సందర్భాన్ని అనుసరించి ప్రారంభం జరుగుతుంది. చెప్పటంలో భేదం ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే సీతను చూసి రామునకు చెప్పి నీ నోట ప్రవేశిస్తాను అనటం, నీ నోట ప్రవేశిస్తాననటం వరకు మాత్రమే. ఆవిడ అంగీకరించలేదు. నతివర్తేనాం కస్య దోషవరో రమాం అని అంటుంది. నిన్నాపటంలో నా గొప్పదనం ఉందని కాదు, ఇది నాకున్న వరం, ఇది బ్రహ్మ నాకిచ్చిన వరం, కనుక నీవు నన్ను దాటి వెళ్ళలేవు. అంతటి స్వామి కూడా బ్రహ్మ ప్రేరేరితకి కుంచించుపోతాడు. ఆయనకు బ్రహ్మవాక్యమందంత గౌరవం. బ్రహ్మవాక్యానికి సత్యత్వాన్ని కల్పించటం కోసం తాను లొంగిపోతూ ఉంటాడు. సృష్టికర్త వాక్యాన్ని సృష్టిపాలకులు సత్యం చెయ్యాలి. అందుకనే బ్రహ్మవాక్యాన్ని సత్యం చేయటం కోసం విష్ణు అవతారాలను ఎత్తుతూ ఉంటాడు. అలాగే గృహయజమాని వాక్యాన్ని గృహస్థులు సత్యం చేస్తూ ఉండాలి. సరే, ఆవిడ నోరు తెరిచింది. స్వామి తప్పుకొని వెళ్ళడానికి సావకాశం లేనంతగా నోటిని పెంచింది. స్వామి శరీరాన్ని సంకోచింపచేశాడు. అంగుష్టమాత్రుడయ్యాడు. ఆమె నోట్లో ప్రవేశించాడు. అంతటి నోటిని మూసే లోపలే బయటకు వచ్చాడు. ఆకాశంలో నిలిచాడు. నీవడిగినట్లు నీ నోట్లో ప్రవేశించాను, నీ వరాన్ని సత్యం చేశానంటాడు. ఇలా బుద్ధి వైభవంతో ఆమెను గెలుస్తాడు, తృప్తిపరుస్తాడు. ఇది శ్రీమంతుని లక్షణం. అందుకే ఆమె కూడా అర్ధసిద్ధే హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం అని ఆశీర్వదిస్తుంది. ఇది తృతీయ కర్మ సుదుష్కరం. ఇక్కడ స్వామికి మోహం లేదు, జితక్రోధుడు. స్వామి ప్రయాణిస్తున్నాడు. ఇంతలో గమనం ఆగిపోయింది. ఎవరో తన్ను బలవంతంగా లాగుతున్నట్లు అనిపించింది. పైకి చూశాడు, ప్రక్కకు చూశాడు, క్రిందికు చూశాడు. ఏదో మహాసత్వం సముద్రంలో కనిపించింది. ఇంతలో తన ప్రభువు సుగ్రీవవాక్యం జ్ఞాపకానికి వచ్చింది. ఛాయాగ్రాహిణి సింహికను చూశాడు. నోరు తెరచి ఉన్న దాని యందు సూక్ష్మరూపంతో ప్రవేశించాడు. శతదాదాన్ని ఛేదించాడు. సముద్ర జలాలలో తేల్చాడు. ఇప్పుడు దేవతలు నాలుగవ సుదుష్కర్మను చూశారు. ఇప్పుడు స్వామి యందు ధృతిర్ద్యుతిర్దార్ఢ్యం స్వకర్మన్ సువనసిదతి అని వారికి అనిపించింది. సముద్రాన్ని దాటాలని అనుకోవటంలో ధృతి, మైనాకుని కాదనటంలో దృష్టి, సురసను తృప్తిపరచడంలో మతి, సింహికను భేదించటంలో దాక్ష్యం ప్రస్ఫుటమైనవి. ఇవి దేవీ ఉపాసకులకు, నిజమైన సాధకులకు అలవడే లక్షణాలు. ఎందుకంటే మొదలుగా మనం లలితా స్వరూపాన్ని సేవిస్తూ ఉంటాం. ఈ శక్తులన్నీ అమ్మవారి స్వరూపాలు. ఆ సాధనకు ఈ లక్షణాలను ఆమెయే అనుగ్రహిస్తుంది. అందుకే తుష్టియే నమః, పుష్టియే నమః, మత్యే నమః, ధృత్యే నమః అని మొదలుగా మనం లలితా స్వరూపాన్ని సేవిస్తూ ఉంటాం. ఈ శక్తులన్నీ అమ్మవారి స్వరూపాలు. సాధకునకు ఈ లక్షణాలను ఆమెయే అనుగ్రహిస్తుంది. అందుకే యా దేవీ సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః ఈ మొదలుగా దేవతలు ఆ తల్లి గుణకీర్తన చేస్తూ ఉంటారు. బుద్ధి కీర్తి రుదిర్లక్ష్మి శక్తి ప్రసన్నమతి స్మృతి సర్వేషాం ప్రాణానాం సాంబా ప్రత్యక్షం తనిదర్శనం అని చెప్పినట్లు ఆ స్వరూపాన్ని మనం భావన చేస్తూ ఉంటాం. అందుకే ఆంజనేయ స్వామి కూడా సురసను చూసి ఆమె ఆశీర్వచనాన్ని పొంది దాక్షాయణి నమోస్తుతే అంటాడు. ఈ నామాన్ని వ్యాఖ్యానిస్తూ పరదేవతాయ కృత్యా విశేషనామకమిదం అని అంటారు భాష్యకర్తలు. దాక్షాయణి అంటే అమ్మవారే కదా. ఈ విధంగా స్వామికి సీతానుగ్రహం మార్గమధ్యలోనే కలిగింది. దాన్ని ఆయన కాపాడుకొనాలి. భగవదానుగ్రహం కలగటం వేరు, దాన్ని కాపాడుకొనటం వేరు. స్వతంత్రం రావటం వేరు, దాన్ని నిలుపుకోగలగటం వేరు. కొంతమంది సాధించిన స్వతంత్రాన్ని కొన్ని వందల సంవత్సరాల పాటు ఆ తరువాత తరాలు అనుభవించేటట్లు ఒక సాధకుడు సంపాదించిన భగవదానుగ్రహాన్ని ఆ వంశంలో కొన్ని తరాలు అనుభవిస్తాయి. ఆంజనేయ స్వామి పొందిన పరదేవతారూప సీతానుగ్రహం సర్వవానరులను పునర్జీవితులను చేసింది. ఈ విధంగా అనుగ్రహితుడైన స్వామి లంకా తీరాన్ని చేరుతున్నాడు, వనాల్ని చూస్తున్నాడు. ఆ తరువాత విభక్తములవుతున్న మలయాది వృక్షాల్ని చూస్తున్నాడు. ఆ తరువాత వృక్షాలు మొదల నుండి ముందుకు వస్తున్న సాగర పత్నులైన నదీ ముఖాల్ని చూస్తున్నాడు. త్రికోటాద్రి మీద అడుగుపెట్టాడు. ఇది కవిత్వం అంటే.
ఉపమాన సౌందర్యం అంటే. స్వామి సాగరపత్నుల ముఖాలను చూస్తున్నాడు. సాగర సంగమం చేసే నదీ స్వరూపాన్ని నదీ ముఖం అని పిలుస్తాం. స్వామి ఆ ముఖాలను చూస్తున్నాడు. ఈ ముఖాలనే కాదు, లంకలో ప్రవేశించిన తరువాత తనకు కనబడే స్త్రీల ముఖాలని చూస్తాడు. తనకు సీత ముఖ దర్శనం కలగాలి. తక్కిన శరీర స్థితి తనకు కానిది. ఆమె ముఖశోభను తాను విన్నాడు, లీలగా చూశాడు. ఆమె ఆభరణాలు తనకు తెలుసు. తెలిసిన వాటి కోసమే చూస్తాడు. ఇలా సీతను చూసే వరకు ఈ అలంకారం ప్రవహిస్తూనే ఉంటుంది. ఋషుల మాట ఇలా ఉంటుంది. సరే, స్వామి త్రికూటం మీదకు చేరాడు. మళ్ళీ తన మామూలు ప్రకృతికి వచ్చేశాడు. సహస్రారాన్ని పొందిన సాధకుడు కూడా ఉపాధి ధర్మం చేత అక్కడ స్థిరంగా ఉండలేడు. మళ్ళీ మూలాధారానికి వస్తూ ఉంటాడు. అలాగా సరే, అక్కడ నుండి త్రికూటం మీద కూర్చొని లంకా నగరాన్ని చూస్తూ అందులో అమరావతిని చూస్తున్నాడు. ఏమిటి అమరావతి విశేషం? అదే దేవేంద్రుని నగరం. అందులో ఆయన పట్టమహిషి శచీదేవి ఉంటుంది. ఆమె పరాశక్తిని సేవించుకుంటూ ఉంటుంది. ఆమె పరాశక్తి అనుగ్రహాన్ని పొందిన సాధకురాలు. ఆ అనుగ్రహాన్ని ఎంత పొందింది అంటే పులోమజార్చిత అని ఆమె పేరును కలుపుకొని తాను నామధారణ చేసింది అమ్మవారు. ఇక్కడ లంకలో విభీషణ ధర్మపత్ని సరమ ఉన్నది. ఆమె సీతను సేవించుకుంటున్నది. అందుకని లంక అమరావతి. అది స్వామి దృష్టి. నగర సౌందర్యాన్ని చూడటం బాహ్య దృష్టి, ఈ తత్వాన్ని దర్శించటం అంతర్దృష్టి. స్వామి స్వస్థుడు త్రికూట శిఖరం మీద కూర్చుని లంకా దర్శనం చేస్తున్నాడు. ఒకే మాట, దానిలో ఎంత విషయ వైవిధ్యం! అది ఋషివాక్కు లక్షణం. స్వామి త్రికూట పర్వతం మీద కూర్చున్నాడు. ఎలా? సుఖంగా కూర్చోలేదు, కూర్చున్నట్లున్నాడు. మహర్షి హా అంటారు. ఇది బాహ్య దృష్టి. మరి అంతర్యం ఏమిటి? కూటం అంటే అజ్ఞానం. సంసార కారణ అహంకార మమకార రూప అజ్ఞానంలో పడవేసేది అది కూటము. ఈ లక్షణం సత్వరజస్తమో గుణాల విలక్షణత్వం వలన కలుగుతుంది. అది త్రికూటం. స్వామి ఈవేళ ఇటువంటి అజ్ఞానానికి అధ్యక్ష్యం వహించి కూర్చున్నాడు. అందుకే అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే శతయోజన విస్తీర్ణమైన తాను దాటి వచ్చిన సముద్రం కనబడింది. ఒక్కసారి తనను చూసుకుంటే ఇంత శ్రమ వచ్చి చెమటను కూడా ఎరగని తన శరీరం కనబడింది. సముద్రాన్ని దాటిన శరీరం ఇది అహంకారం పుట్టింది. అంత శ్రమను తట్టుకున్న శరీరం మీద మమకారం పుట్టింది అనుకున్నాడు.
మమకారం పుట్టింది. శతాన్యాపి యోజనానాం క్రమేయాం సుబాహున్యపి అనుకున్నాడు. అజ్ఞానం వలన అహంకారం, అహంకారం వలన బుద్ధినాశనం, బుద్ధినాశనం వలన దుఃఖము పుడతాయి. అందుకే లంకను చూడగానే స్వామి అగత్యాపిహ హరయో భవిష్యంతి నిరర్ధకాః నహి యుద్ధేన why Lanka శక్యా జేతుం సురైరపి. కోతులు ఇక్కడకు వచ్చినా నిరర్ధకమే అవుతుంది. యుద్ధం చేసి లంకను జయించడం మన దేవతలకు కూడా సాధ్యం కాదు. అంతేకాదు, వీని యందు సామదాన భేద దండములైన నాలుగు ఉపాయాలు కూడా పనిచేయవు. ఎందుకంటే అవకాశో న సాత్వస్య రాక్షసే స్వభిగమ్యతే నాదానస్య నభేదస్య నైవ యుద్ధస్య దృశ్యతే. స్వభావం చేత వీరుడు రాక్షసుడు. అందువలన సామం మంచిగా చెబితే వినడు. పోని దానం చేత లొంగుతాడా? వాని దగ్గర లేని దానికి కదా లొంగడం. వాని దగ్గర లేనిదేమున్నది? వీని దగ్గర లేనిది ముల్లోకాల్లోనూ లేదు. కనుక దానానికి లొంగడు. మరి భేదం పనిచేస్తుందా? ఎవరితో భేదాన్ని కల్పించటం? వీడంతటి వాడు మరొకడంటే కదా భేదం. కనుక అది కుదరదు. యుద్ధానికి అసలే లొంగడు. అంతేకాదు, రావణపాలితమైన ఈ లంకను ప్రపాప్యాపి సమాబాహు కింకర్ష్యతి రాఘవాహ అంటాడు. పరాక్రమవంతుడైన రామచంద్రమూర్తి కూడా ఈ లంకకు వచ్చి ఏం చేయగలడు? ఎంత విచిత్రం! అజ్ఞానం వలన పుట్టిన దుఃఖం తన స్వామి సామర్థ్యాన్ని కూడా ప్రక్కన పెట్టించింది. అహంకారం పెరిగి పెరిగి చతురార్ణమేవా గతి రావణానాం మహాత్మానాం వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞస్య ధీమతః. ఈ సముద్రాన్ని దాటి ఇక్కడ చేరగలగడం అనేది మహాత్ములైన నలుగురు వానరులకు మాత్రమే సాధ్యము. ఎవరు వారు? వాలిపుత్రుడు అంగదుడు. తండ్రిని చంపిన వాని యందు చంపించిన వాని యందు ప్రతీకారాన్ని తీర్చుకునే సామర్థ్యం లేక ప్రతి చిన్న సంఘర్షణకు ప్రాయోపవేశం చేసేవాడు. వాడి వేళ స్వామి దృష్టిలో మహాత్ముడు. నీలుడు సుగ్రీవ సేనాపతి, ఒకరి క్రింద బ్రతికేవాడు. ఇక తాను ఎవని ఆజ్ఞచే బయలుదేరాడో, ఎవడు విడిచిన బాణంగా తనను తాను నమ్ముకున్నాడో అటువంటి నిరాకారి ఈవేళ అహంకారి అవుతున్నాడు. చివరివాడు బుద్ధిమంతుడైన తన రాజు సుగ్రీవుడు. తన భార్యను అపహరించిన వాని నుండి భార్యను విడిపించుకొనటం చేతకాక ఎవని సహాయాన్ని పొంది కార్యసాధన చేసుకున్నాడో ఆ సుగ్రీవుడు ఈవేళ రాముని కంటే సమర్థుడని స్వామి ఊహ. ఇది త్రికూట మహత్యం. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.